వెండితెర మీద తమదైన నటనతో అలరించే ఆర్టిస్టులు సినిమా రంగంలోకి నటులుగా అడుగుపెట్టి విభిన్నమైన పాత్రలతో ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఆర్టిస్టుల గురించి ఎంత మాట్లాడినా తక్కువే. అలాంటి ఎందరో గొప్ప గొప్ప ఆర్టిస్టులని, విలక్షణ నటుల్ని ఈ మధ్య కాలంలో దురదృష్టవశాత్తు కోల్పోతూ వచ్చాము. అలాంటి నటులు లేని లోటు సినిమా రంగానికి ఎవరూ తీర్చలేనిదని చెప్పాలి. ఇక విషయంలోకి వెళ్తే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక విషాదకరమైన సంఘటన. ఈ మధ్య కాలంలో గమనించినట్లయితే సినిమా రంగంలో వరుస విషాదకరమైన వార్తలు. ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులను కోల్పోతున్నాము అన్న బాధ నుండి తేరుకోకముందే ఇప్పుడు సినిమా రంగంలోకి నటుడిగా అడుగుపెట్టి విలక్షణమైన నటుడిగా విభిన్నమైన పాత్రలతో మనలందరినీ అలరించిన ఇంకొక సీనియర్ మోస్ట్ సపోర్టింగ్ ఆర్టిస్ట్ ఇక లేడు. మరి ఇంతకీ ఆ నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఇక ఆ నటుడు ఎవరో కాదండి, మేఘనాథన్ గారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మలయాళ చిత్రసీమ రంగంలోకి సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి దాదాపు అరవైకి పైగా సినిమాలలో తమిళ్లోనూ మలయాళంలోనూ విభిన్నమైన పాత్రలతో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణించడం జరిగింది. ఇక మేఘనాథన్ వ్యక్తిగత సినీ ప్రయాణ విషయంలోకి వెళ్తే ఇతడి తండ్రి బాలన్ కే నాయర్ మలయాళ చిత్రసీమ రంగంలో ఒకప్పుడు స్టార్ విలన్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన ప్రముఖ సీనియర్ మోస్ట్ నటుడు అని చెప్పాలి. ఇండస్ట్రీలో నెగిటివ్ షేడున్న పాత్రలో విలనిజాన్ని పండించే సీనియర్ మోస్ట్ నటుడిగా దాదాపు మూడు వందలకి పైగా సినిమాలలో నటించి అలరించారు. అలాంటి సీనియర్ మోస్ట్ మా నటుడు అయిన బాలన్ కే నాయర్ కొడుకు మేఘనాథన్. ఇతడు కూడా తండ్రి వారసుడిగా సినిమా ఇండస్ట్రీలోకి కూడా అడుగుపెట్టి విభిన్నమైన పాత్రలతో తమిళ్లోనూ మలయాళంలోనూ, ముఖ్యంగా అప్పటి తమిళ్ స్టార్ హీరోస్ అయిన మమ్ముట్టి, మోహన్ లాల్ వంటి వాళ్ళు నటించిన ఎన్నో సినిమాలలో అతి కీలకమైన పాత్రల్లో తనదైన నటనతో ప్రేక్షకుల్ని బాగా అలరించారు. ఇక మేఘనాథన్ సినీ విషయాల్లోకి వెళ్తే ఇతడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చిన అస్త్రం సినిమాతో మలయాళ చిత్రసీమ రంగానికి పరిచయమయ్యాడు. ఇక ఆ తరువాత వన్, వికృతి, హాసన్ వంటి సినిమాలు. ఇక చిట్ట చివరిసారిగా రెండు వేల ఇరవై నాలుగులో నటించిన సినిమా సమాధాన పుస్తకం. అలా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు విభిన్నమైన పాత్రలతో మలయాళ, తమిళ సినిమాలను అలరించాడు. ఇతడు నటించిన పలు సినిమాలు తమిళ్లోవి, మలయాళంలోవి, తెలుగులో కూడా డబ్ చేయబడ్డాయి. ఆ విధంగా ఇతడు మన తమిళ తెలుగు ప్రేక్షకులకి కూడా సుపరిచితుడే. ఇక మేఘనాథన్ సినిమాల్లో మాత్రమే కాకుండా బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి పలు సీరియల్స్లో కూడా నటించడం జరిగింది. ఇక మేఘనాథన్ వయసు అరవై ఏళ్ళు. ఈ మధ్య కాలంలోనే గత కొన్నాళ్లుగా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్న ఆయన్ని అతడి కుటుంబ సభ్యులు హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ను అందిస్తున్నట్లుగా వార్తలు వినిపించాయి. దురదృష్టం ఏంటంటే ట్రీట్మెంట్ అందుకుంటున్న నేపథ్యంలోనే లంగ్ ఇన్ఫెక్షన్ కారణంగా మేఘనాథన్ గారు కన్నుమూశారు. ఇప్పుడు వెలుగులోకి వచ్చిన ఈ వార్త సినిమా యావత్ సినిమా ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు ఇటు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచారు.
ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు, ఇండస్ట్రీలోని ప్రముఖ నటులని కోల్పోతున్నాము అంటూ వచ్చిన వార్తలు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. మరి ఇంతటి విషాదకరమైన సంఘటన నుండి మేఘనాథన్ గారి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకుని గుండె నిబ్బరాన్ని, గొప్ప నటుడు అయిన మేఘనాథన్ గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.